చెడు అలవాట్లను మానేయాలని, మంచి అలవాట్లు చేసుకోవాలని అందరం అనుకుంటాం. కానీ ఎంతమంది అందులో విజయం సాధిస్తారు? సిగరెట్లు, మద్యం లాంటి అలవాట్లు మానుకోలేక వ్యసనం స్థాయికి దిగజారేవారు ఎందరో. అంతెందుకు, ఫిట్నెస్ పెంచుకోవాలని, బరువు తగ్గాలని చాలామంది అనుకుంటారు. కానీ అందుకు పక్కా ప్రణాళిక వేసుకుని ఆచరణలో పెట్టేది ఎందరు? చిన్న చిన్న అలవాట్లు మానుకోవడానికి తలకిందులవుతూ వల్ల కాదని వదిలేసేవారు పోలెండ్కి చెందిన జెర్జీ గోర్క్సీ గురించి తెలుసుకోవాలి. జెర్జీ గోర్క్స్కీకి ఆటలంటే ఇష్టం. దాంతో స్నేహితులు ఎక్కువే. అంతవరకు అయితే బాగానే ఉండేది. కానీ వారిలో వ్యసనపరులు ఉన్నారు. కొంతకాలానికే వాళ్ళ వ్యసనాలు అతనికి అంటుకున్నాయి. ఒకటి రెండు కాదు, ఎన్నో. సిగరెట్, మద్యం చాలవన్నట్లు మాదక ద్రవ్యాలు అలవాటయ్యాయి. ఎంతగా అంటే అవి లేకుండా ఒక్క పూట కూడా ఉండలేని పరిస్థితి. దాంతో ఆటలు, చదువు, ఉద్యోగం అన్నీ వదిలేశాడు. చిన్న చిన్న నేరాలు చేసి జైలుకు వెళ్ళాడు. మానసిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నాడు. క్రమంగా భౌతిక ఆరోగ్యము క్షీణించింది. వ్యసనాలంటే అర్థం అదే కదా. తాత్కాలికంగా ఎంత ఆనందాన్ని ఇస్తాయో శాశ్వతంగా శరీరాన్ని, మనస్సుని అంతగా దెబ్బతీస్తుంది. జడ్జీ పరిస్థితి అలాగే తయారైంది. అదే సమయంలో అతడి స్నేహితురాలు కూడా వ్యసనాలకు బలైపోయింది. నిజానికి ఆమెలాగే జడ్జి కూడా ఒక అనామకుడిలా ముగిసిపోయేవాడే. ఒక్కటే తేడా, తన పరిస్థితి అతడికి అర్థమైంది. దాంట్లో నుంచి బయటపడాలని బలంగా కోరుకున్నాడు. కుటుంబ సహకారంతో పునరావాస కేంద్రంలో చేరి చికిత్స పొందాడు. నిజానికి వ్యసనాలను వదిలించుకోవడం అంత తేలికేమి కాదు. చెడు అలవాట్ల వైపు మనసు లాగకుండా ఉండాలంటే దాన్ని మరో పక్కకు మళ్లించాలి. ఒక కోచ్ సాయంతో ఆటల మీద మళ్ళీ దృష్టి పెట్టాడు జడ్జి. విపరీతంగా కష్టపడ్డాడు. పాత జీవితం మళ్ళీ గుర్తుకు రాకుండా చెమటోడ్చి సాధన చేసేవాడు. 14 ఏళ్ల వ్యసనాల ప్రభావం నుంచి బయటపడడానికి అతనికి 5-6 ఏళ్లు పట్టింది. ట్రయాథ్లాన్ సాధన చేసి ఏకంగా డబుల్ ఐరన్ మ్యాన్ పోటీ గెలిచాడు. అది ఎలాంటి పోటీ కాదండోయ్. 8 కిలోమీటర్లు ఈత, 360 కిలోమీటర్లు సైక్లింగ్, 84 కిలోమీటర్లు పరుగు, మూడు కలిస్తే ఆ ట్రయాథ్లాన్. అందులో గెలిచి యావత్ ప్రపంచాన్ని అబ్బురపరిచాడు. జడ్జి సాధారణ క్రీడాకారుడు కాదని, ఒకప్పటి డ్రగ్ అడిక్ట్ అని తెలిసి విస్తుపోయారు అభిమానులు. ఆ తరువాత మరెన్నో విజయాలు అందుకున్న జడ్జి వ్యసనాల నుంచి బయటపడడాన్నే అన్నిటికన్నా పెద్ద గెలుపుగా పేర్కొంటాడు. సంకల్ప బలంతో చెడు అలవాట్లపై పైచేయి సాధించడం సాధ్యమేనంటాడు. మారాలనుకునే వారికి మరో అవకాశం ఎప్పుడూ ఉంటుందనే జడ్జి ఈ విషయాలపై యువతలో చైతన్యం తేవడమే ఆశయంగా బ్రతుకుతున్నాడు.
అతడి జీవిత కథ ఆధారంగా The Best When Weakness Becomes Strength అనే పుస్తకము, దాని ఆధారంగా బ్రేకింగ్ the limits అన్న సినిమా వచ్చాయి. ఎందరిలోనో స్ఫూర్తి నింపుతున్నాయి. ధన్యవాదాలు.